ధార్మిక కార్మిక క్షేత్రం రాజన్న సిరిసిల్ల జిల్లా వార్తల సమాహారం ఎస్ఎస్ న్యూస్ కు స్వాగతం. ఈ రోజు వార్తలు. గీతా జయంతి సందర్భంగా ముస్తాబాద్ అయ్యప్ప ఆలయంలో రాజుగురు స్వామి కరచములచే భగవద్గీత పుస్తకాలకు పూజలు చేసి శ్లోకాలు పఠించి గీతా పుస్తకాలను విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో పంపిణీ చేశారు. ముస్తాబాద్ మండల విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవాలయంలో భగవద్గీత జయంతిని పురస్కరించుకుని ఉత్సవాలు నిర్వహించారు. ఈ సందర్భంగా గీతా జయంతి పుస్తకాలకు ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆ పుస్తకాలను అయ్యప్ప స్వాములతో పాటు పలువురికి రాజు గురుస్వామి వితరణ చేశారు. ఈ సందర్భంగా రాజు గురుస్వామి మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ భగవద్గీత చదవాలని, ముఖ్యంగా యువత తమ లక్ష్య సాధనకు గీత ఎంతో ఉపయోగపడుతుందని, అలాగే ప్రతి ఇంటి నుండి తమ పిల్లలను దేశ ధర్మ రక్షణకు ఆర్మీలోను ఆర్ఎస్ఎస్ లోను చేర్పించాలని గురుస్వామి సూచించారు. భగవద్గీత అనేది జీవిత మొదటి దశలోనే చదవాల్సిన పుస్తకమని, శ్రీకృష్ణ పరమాత్మ యుద్ధం ప్రారంభానికి ముందు ఆసక్తుడిగా ఉన్న అర్జునుడికి హితోపదేశం చేసి యుద్ధానికి సన్నద్ధం చేశాడని వెల్లడించారు. అలాగే ఈ గీత చదివితే మనల్ని కూడా కార్యోన్ముఖులయ్యేలా చేస్తుందని, ప్రస్తుతం పొరుగు దేశాల్లో అస్థిర ప్రభుత్వాలు, అంతఃకలహాలు ఉన్నాయని, మన దేశం దృఢమైన నాయకత్వంతో అభివృద్ధి వైపు పయనిస్తోందని పలువురు తెలిపారు. ఈ కార్యక్రమంలో విశ్వ హిందూ పరిషత్ మండల అధ్యక్షులు గూడెం దేవేందర్, తోట ధర్మేందర్, తలారి నర్సయ్య, కొండ యాదగిరి గౌడ్, కోయ రాము, కాల్వ బాలాజీ, సంతోష్ మరియు అయ్యప్ప స్వాములు పాల్గొన్నారు.
పుస్తకాలను రాజగురు స్వామి చేతుల మీదుగా ఆవిష్కరించడం జరిగింది. భగవద్ బంధువులారా, హిందూ ధర్మ రక్షకులారా, హిందూ ధర్మ రక్షకులు ఎంతోమంది ఉన్నారు. వారికి బాసటగా నిలిచ నిలిచ నిలిచాలనే ఉద్దేశంతో ఈ దీక్షలు, ఈ పరమపద వేదోపర పారాయణాలు జరుగుతున్నాయి. అయినా కూడా మనము చింతమంత చలనం లేదు. ఒక్కరికి ఒకరు సాయం చేసుకునే ప్రతి కూడా లేకుండా పోతుంది. కృష్ణుడు ఆ రోజులోనే భగవద్గీతలో చెప్పినాడు, కృష్ణం వందే జగద్గురు అని. ఆ రోజు ఏం చేస్తుంటే హింసకు హింస పరమాత్మం కాదు, వాళ్ళు హింసిస్తున్నంత మనం హింసిస్తే మంచిది కాదు. ధర్మో ధర్మో రక్షతి అని అన్నాడు. ఎందుకంటే ఆ రోజులలోనే వేల సంవత్సరాల క్రితమే శ్రీకృష్ణ భగవానుడు ఒక ఆధ్యాత్మికంగా పోయి మన అర్జునుడికి గీతోపదేశం చేసిన రోజు ఈ భగవద్గీత అంటే గీతా జయంతి. అంటే ఆ రోజును పురస్కరించుకొని ఆ రోజుల్లోనే ఇలా మనం సైంట్ సైంటిస్ట్ అని వేదవాక్కులు పలికితే మనము అంటే వాళ్ళు ధిక్కరిస్తుర్రు. వాళ్ళని ఏమంటారు? మూర్ఖులే అంటారు. అలాగే ఈరోజు మనం పూజలు చేసుకుంటా పోతే మనల్ని అవహేళన చేస్తారు. వీళ్ళు దొంగ దీక్షలు అని. అంటే మనం హిందూ ధర్మాన్ని కాపాడడానికి వేల సంవత్సరాల నుంచి తీసుకొచ్చిన హిందూ ధర్మాన్ని మనం ఇలా సనాతన ధర్మం ఎక్కడ ఉంది అంటే ప్రపంచంలో అంతటా సనాతన ధర్మం ఉన్నది. సనాతన ధర్మము ఉద్భవించిందే మన భారతదేశంలో.
భారతదేశంలో ఉద్భవించిన సనాతన ధర్మం ఇలా ఇంతింతై వటుడింతై అన్నట్టుగా ఆ రోజు శ్రీకృష్ణ భగవానుడే ఇలా సైంటిస్టులు ఎంతమంది చెప్తుర్రో, శ్రీకృష్ణ భగవానుడు వేల సంవత్సరాల క్రితం ఇలా గుడులను నిర్మించి వేదోపారాయణం చేస్తేనే ఇలా మనము ఇలా ఇప్పుడు నవగ్రహాలు అనేటి శ్రీకృష్ణ భగవానుడు ఆ రోజు గీతలనే పరిష్కారం చేసిండు. అందుకే భగవద్ బంధువులారా, హిందూ ధర్మాన్ని కాపాడుకుందాం. మనము మనము ధర్మో రక్షతి రక్షిత అని కృష్ణ భగవానుడు ఎట్లా చెప్పిండో మనం అట్లనే చేయాలి. అలాగే కాకుండా అయ్యేలా పరమత పరమతాలకు ఎగబడుతుర్రు. ఎందుకంటే మన హిందువులే మన పక్క వాళ్ళను అదో రకంగా చూడడం వలన మన హిందువులే వేరే పరాయి మతాలకు వెళ్తారు. అందుకే కులమత భేదం లేదు. మనము గడప దాటితేనే కులం, గడపలోన అందరు గడపలోనే కులము, గడప దాటితే హిందువులం అనే ఒక వాక్కుతోని మనం ముందుకెళ్ళాలి. అందరినీ దగ్గర తీసుకోవాలి. కులము లేదు, మతం లేదు, మనది ఒకటే హిందూ మతం, అదే సనాతన ధర్మం. ప్రతి గుడిలోకి వెళ్ళినప్పుడు మనము మనము ప్రతి ఒక్కరము మన ఇంట్లో మన పిల్లలు ఉంటే పిల్లలకు కానీ మన తల్లులకు కానీ ఇలా పాశ్చాత్య అలవాట్లకు దురలవాట్లకు పోయి ఇలా మన సంస్కృతిని పారదోలుతురు. అందుకే మనం ప్రొద్దున లేవంగానే పూజ చేసుకొని మనం బొట్టు పెట్టుకుంటామో, బయటకు వెళ్ళేటప్పుడు కూడా మన పిల్లలకు వాళ్ళ నడవడి, వాళ్ళ బట్టల సౌందర్యం ఏమేమో చేస్తున్నారు. వింత పోకడ పోకుండా మన ప్రొద్దున లేవంగానే మనం పూజ చేసుకొని ఎలాగ బొట్టు పెట్టుకుంటామో, ప్రతిరోజు పొద్దున్న బొట్టు పెట్టుకున్న బొట్టు సాయంత్రం దాకా అలే ఉండేటట్టు మనం తీర్మానం చేసుకోవాలి. ప్రతి ఇంటిలో మన బిడ్డకు అదే నేర్పాలి, మన కొడుకు అదే నేర్పాలి. మన తల్లిదండ్రులు ఏం నేర్పారు? పొద్దుగాల లేవంగానే మన ఇంటికి ఒక గేదెనో ఒక ఆవో ఉంటుండే మా మా చిన్నతనంలో. ఇప్పుడు అవి ఏం లేవు. ఓన్లీ పాల ప్యాకెట్ తెచ్చుకోవాలి, ఛాయ్ తాగాలి. అది కాదు, ఆ ఆవుతోని మనకెంత మన సంస్కృతిలో ఏమున్నది? ఆవు అంటే గోమాత. గోమాతను దర్శించుకుంటే సర్వలోకాలను దర్శించుకున్నట్టే. అలాంటిది సంస్కృతి పోయి ఇలా మళ్ళా పాత తరానికే వస్తున్నారు. అంటే మన సనాతన ధర్మం ఏం నేర్పిందో ఇప్పుడు తెలిసి వస్తుంది ప్రజలకి. అందుకే భగవద్ బంధువులారా, మీరందరూ గీతా జయంతి సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ హిందూ ధర్మాన్ని పాటించండి, సనాతన ధర్మాన్ని విడనాడద్దు. ధర్మో రక్షతి రక్షిత. జై.
రాష్ట్ర ప్రభుత్వం కార్మికులకు ఉపాధి కల్పించే దిశగా ఆర్వీఎం ఆర్డర్లకు గాను కార్మికులకు మరియు మార్పిన్ సైజింగ్ కార్మికులకు కూలీరెడ్డి నిర్ణయించి ఆర్డర్ ఇవ్వాలని సిరిసిల్ల పౌర్లు వర్కర్స్ యూనియన్ నాయకులు చేనేత జోలి శాఖ ఏడీకి వినతి పత్రం ఇచ్చారు. సిరిసిల్ల వస్త్ర పరిశ్రమ కార్మికులను ఆదుకునే దిశగా రాష్ట్ర ప్రభుత్వం రాజీవ్ విద్యా మిషన్ ద్వారా ఆర్డర్లు ఇస్తుండగా సిరిసిల్లలో ఇప్పటికే ఉపాధి లేక రోడ్డున పడ్డ కార్మికులకు మరియు వార్పిన్ వైపని కార్మికులకు ప్రభుత్వమే కూలీ నిర్ణయించి ఇవ్వాలని టెక్స్టైల్ ఏడీకి వినతి పత్రం ఇచ్చారు. సరైన కూలీ లేక కార్మికులు, వైపని కార్మికులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని వారికి రాష్ట్ర ప్రభుత్వం కూలీ నిర్ణయించి ఇవ్వాలని కార్మిక సంఘాల నేతలు డిమాండ్ చేశారు.
చేనేత జౌళి శాఖ ఏడీ గారికి పవర్లూమ్ కార్మికులకు సంబంధించి, అట్లాగే వార్పిన్ కార్మికులకు సంబంధించి, వైపని కార్మికులకు సంబంధించిన కూలీ విషయంలో ఏదైతే ఆర్వీఎం ప్రభుత్వం యారన్ డిపో ఏర్పడేసి మరి ప్రభుత్వం ఆర్వీఎం క్లాత్ ఉత్పత్తి చేస్తానికి ఆర్డర్ ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించిన కూలీ మరి మూడు వర్గాలకు సంబంధించి కూలీ పెంచాలని ఆ వినతి పత్రం నిర్ణయం చేసి అమలు చేసే విధంగా ఉండాలని మరి ఈరోజు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దీనికి ప్రధానంగా మరి ఇప్పుడు ఏదైతే ప్రభుత్వం కార్మికులు ప్రయోజనం గురించి, కార్మికులు మంచిగా బతకాలనేది ఏదైతే యారన్ డిపో ఏర్పాటు చేసినా దాన్ని మేము సంతోషిస్తున్నాం, దాన్ని స్వాగతిస్తున్నాం. కానీ ఆ యారన్ డిపో ద్వారా కేవలం పవర్లూమ్ యజమానులకు మాత్రమే అది ఉపయోగపడే విధంగా ఉంది. దాని నుంచి మరి కార్మికులకు ఎలాంటి మరి ప్రయోజనం లేదు. కాబట్టి మరి కార్మికులు రెక్కల కష్టాల మీద ఆధారపడి ఉంటాయి, వాళ్ళ దగ్గర సాంచలు ఉండేవి, వాళ్ళ దగ్గర షెడ్లు ఉండేవి. కాబట్టి మరి వాళ్ళకు ప్రయోజనం చేకూర్చాలంటే ఆ యారన్ డిపో ఏదైతే వచ్చిందో దాంట్లో ఏదైతే వాళ్ళు ఉత్పత్తి యారన్ యారన్ డిపో ద్వారా ఏదైతే ఉత్పత్తి చేస్తున్నారో పవర్లూమ్ యజమానులు వారి వారి వద్ద నుంచి కూలీ పెంచి కార్మికులు అంది అందించే విధంగా చేనేత అధికారులు చర్యలు తీసుకోవాలి, కూలీ నిర్ణయించి అమలు చేయాలనే విధంగా ఉండాలనే ఏదైతే ఉందో దాన్ని మేము ఆ డిమాండ్ తోటి ఈరోజు మరి ఏడీ గారికి తెలపడం జరిగింది. ఈ విషయాన్ని కూడా పై అధికారులు తెలపాలి, అదేవిధంగా దాన్ని అమలు చేసే విధంగా చర్యలు తీసుకోవాలని అప్పటిదాకా మరి ఈ ఏదైతే కూలీ నిర్ణయం తర్వాతనే మరి దాన్ని మేము ముందుకు పనికి వెళ్తామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా చూసినట్టయితే పవర్లూమ్ కార్మికునికి ఇవరి దాకా రెండు రూపాయల ఇరవై ఐదు పైసలు ఇచ్చేది ఏదైతే ఉందో దాన్ని మూడు మూడు రూపాయలు, అట్లాగే షూటింగ్కు సంబంధించింది మూడున్నర, లేక పవర్లూమ్ కార్మికులకు సంబంధించి షర్టింగ్కు వస్త్రానికి సంబంధించి ఒక రూపాయి ఫిక్స్ ఇవ్వ ఒక లూమ్కు వంద రూపాయలు ఫిక్స్ ఇవ్వాలి, లేకుంటే మూడు రూపాయలు చెల్లించాలి. అలాగే ఆర్వీఎం షూటింగ్ వస్త్రానికి సంబంధించి ఒక మీటర్కు మూడు రూపాయల యాభై పైసలు చెల్లించాలి, లేదా ఒక లూమ్కు నూట ఇరవై రూపాయలు ఫిక్స్ ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా వార్పిన్ కార్మికులకు ఆర్వీఎం క్లాత్కు సంబంధించి రెండు దోస వెయ్యి మీటర్ల మీ మీటర్ల వరకు ఒక భీముకు మూడు వందల రూపాయల కూలీ చెల్లించాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఆర్వీఎం ధోతీస్ ఐదు వందల మీటర్ ఒక భీముకు మూడు వందల రూపాయలు చెల్లించాలని డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే వైపన్ కార్మికులకు సంబంధించింది ఆర్వీఎం షర్టింగ్ షూటింగ్ భీములకు వెయ్యి పోగులకు నూట ముప్పై రూపాయలు చెల్లించాలని ఈ డిమాండ్ చేస్తున్నాం. ఈ మూడు కేటగిరీలకు సంబంధించిన ఏదైతే కూలీ ఉందో దాన్ని అమలు చేసే విధంగా మరి చేనేత జౌ జౌళి శాఖ అధికారులు తక్షణమే చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం.
ఈరోజు మన సిరిసిల్ల చేనేత సంచాలకులు ఏడీ గారికి మనం మా వైపని యూనియన్ మరియు అనుబంధ రంగాల యూనియన్ తరపున ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
బాగా.
ఈ గతంలో పెట్టుబడి పెట్టి ఆర్వీఎం క్లాత్ ఆర్వీఎం క్లాత్ గురించి పెద్ద వీళ్ళు సేట్లు నడిపించారు కాబట్టి ఆ విధంగా నడిచింది. ఇప్పుడు గవర్నమెంటే ఆర్డర్ ఇచ్చి అందరికీ అనుకూలంగా నిర్ణయం తీసుకోవడం వల్ల స్టేట్లకే కాకుండా ఇప్పుడు ఆసాంలకు వాళ్ళకు కాకుండా మా వర్కర్లకు కూడా మంచి జరగాలని ఉద్దేశంతో మా వైపని కార్మికుల తరపున ఇదివరకు ఉన్న దానికంటే ఇప్పుడు నూట ముప్పై రూపాయల హజారు ఆర్వీఎం క్లాత్కు ఇవ్వాలని కోరుకుంటూ వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దానికి ఏడీ గారు కూడా స్పందించి గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్దామని చెప్పడం జరిగింది.
కీసరలో అంబేద్కర్ విగ్రహంపై దాడి చేసిన దుండగులను కఠినంగా శిక్షించాలని ఇల్లంతకుంట మండలం పోలీస్ స్టేషన్లో దళిత సంఘాల నేతలు ఫిర్యాదు చేశారు. కీసరలో జరిగిన అంబేద్కర్ విగ్రహంపై అవమానంపై నేడు ఇల్లంతకుంటలో పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. ఆ దుర్మార్గుణ్ణి కఠినంగా శిక్షించాలని ఇల్లంతకుంట మండల అంబేద్కర్ సంఘం మరియు ఎంఆర్పీఎస్ సంఘాల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కు రక్షణ లేకపోతే సామాన్య ప్రజలకు రక్షణ ఎక్కడా అంటూ ప్రశ్నించారు. దోషిని కఠినంగా శిక్షించాలని, లేని యెడల రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలకు వెనుకాడమన్నారు. అనంతరం అంబేద్కర్ విగ్రహానికి పాలాభిషేకం నిర్వహించి పూలమాలలు వేశారు. ఇక ఈ కార్యక్రమంలో అంబేద్కర్ సంఘం అధ్యక్షులు తడకపల్లి భూమయ్య, ఎంఆర్పీఎస్ మండల అధ్యక్షులు మందరాజు, సీనియర్ నాయకులు గన్నేరు మల్లయ్య, పసుల వెంకటి, మంద రాములు, రగటి దేవదాస్, బడుగులింగం తదితరులు పాల్గొన్నారు.
నేను ఉంటా, నేను వస్తున్నా. మహేందర్ ఇట్రా, ఏ మహేందర్ ఇట్రా. ఏం కాదు, పోయినాను కానీ. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం. దుడంగులను వెంటనే దుడంగులను వెంటనే దుడంగులను వెంటనే దుడంగులను వెంటనే. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం. జై భీమ్, జై భీమ్, జై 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 భీమ్, జై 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 భీమ్, జై భీమ్, జై భీమ్. ఇద్దరు అందరు కాదా? పూలమాల కాదు, పూలమాలకి రేటు అనే ఉండే. జై భీమ్, జై భీమ్, జై తిరు తిరు ఏ మత్త తిరు నువ్వు రా. రాజు రాజు బాబా ఒక నిమిషం నువ్వు అడుగు రాయ్. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం. జై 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 భీమ్, జై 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 భీమ్, జై భీమ్, జై భీమ్. వెళ్ళ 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 బట్ట బట్ట అపోయి కానీ పోయి. మీరిద్దరు భూమయ్య నువ్వు నువ్వు రాజు గిట్రా లైన్ ఉండు.
అరే, అరే, చూడు.
భారతదేశ అసలు ప్రపంచమే సిగ్గుపడాల్సిన విషయం. ఎందుకంటే ఈరోజు ప్రపంచ దేశాలల్లా ఎక్కడ కానీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం పెట్టుకుంటూ, ఆయన రచించినటువంటి రచనలు చదువుకుంటూ, ఆయన రచించినటువంటి రాజ్యాంగాన్ని ఆయా దేశాలు స్టడీ చేసుకుంటూ అంత గౌరవిస్తుంటే, ఇక్కడ మన తెలంగాణలో కీసరలో నిన్న జరిగినటువంటి సంఘటన చాలా దుర్మార్గమైనది. దానిపై ప్రతి ఒక్కరు స్పందిస్తూ అటువంటి ఇక ముందు అటువంటి చర్యలు పునరావృతం కాకుండా ప్రభుత్వం వారిపై కఠిన చర్యలు తీసుకొని మాకు, మా దళిత జాతికి మా మనోభావాలు దెబ్బతినేలా మెదిలింది. కాబట్టి ఇక ముందు ఎవరైనా కనీసం డాక్టర్ బాబాసాహెబ్ వైపు ప్రేమ కొద్ది చూడాలి కానీ ద్వేషం కొద్ది చూపు చూసినా కానీ భయపడే రకంగా చట్టాలు రూపుదిద్ది వారిని కఠినంగా శిక్షించాలని కోరుకుంటున్నాను. అన్ని గ్రామాల నుంచి వచ్చినటువంటి అంబేద్కర్ సంఘాల నాయకులు మరియు ఎంఆర్పిఎస్ నాయకులు ప్రతి ఒక్కరకు పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతూ ముగిస్తున్నాను. జై భీమ్.
జై భారత్.
జరిగినటువంటి సంఘటన ఏదైతే ఉందో కీసరలో దుర్మార్గుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ఒక రకంగా కూర్చుండి పైన కూర్చుండి విమర్శిస్తూ మాట్లాడినటువంటి మాటలు ఏవైతున్నాయో వెంటనే దుర్మార్గుని శిక్షించాలని మేము ఈరోజు ఈ పిలుపు మేరకు మా అన్ని గ్రామాల నుంచి వచ్చేసినటువంటి అంబేద్కర్ సంఘాల నాయకులు మరియు ఎంఆర్పిఎస్ నాయకులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ఈ ఈరోజు మేము తీసుకున్న నిర్ణయం ఏంటంటే, నిన్న జరిగిన కీసరలో జరిగినటువంటి సంఘటన దుర్మార్గుడు ఎవరైతే ఉన్నాడో ఆ వెధవను వెంటనే శిక్షించాలి. ఎందుకంటే ఇప్పుడు అధ్యక్షులు గారు చెప్పినట్టు రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి హక్కులన్నింటినీ వాడుకుంటూ అదే హక్కులను కుంగదొక్కున్నటువంటి నాయకులు ఈరోజు ఆ వ్యవస్థలో ఉన్నారు. కాబట్టి ఎలాంటి వారైనా చూడకుండా అందరినీ వాళ్ళు ఎవరు అట్లాంటి వ్యవస్థకు ఎవరైతే పాల్పడుతారో వాళ్ళందరూ శిక్షించాలని మేము కోరుతా ఉన్నాం. ఈ ఇది ఇంతటితో ఆగకపోతే మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు కూడా కొనసాగుతాయి. ఎంఆర్పిఎస్ తరఫున కానీ అంబేద్కర్ సంఘాల తరఫున కానీ రాష్ట్ర వ్యాప్తంగా కాదు దేశవ్యాప్తంగా కొనసాగించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. దయచేసి ఈ దుర్మార్గమైన పనులైతే ఎవరైతే చేయాలనుకున్న ఆలోచన వచ్చినా కూడా గుండెలు గుబిలు వనాల బిడ్డలారా ఇప్పటికైనా ఖబర్దార్. మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నాం, అంబేద్కర్ వైపు ప్రేమతోనే చూడాలి తప్ప ద్వేషంతో చూసినా మాత్రం గుండెల మీదకి తొక్కుంటూ పోవాల్సిన అవసరం ఉంటుంది. ఖచ్చితంగా గ్రహించాలి. దయచేసి ఇప్పటికైనా మరి మారాలని.
కోరుతా ఉన్నాం.
సిరిసిల్ల హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవస్థానంలో అయ్యప్ప స్వామి చక్రతీర్థం ఘనంగా నిర్వహించారు. సిరిసిల్ల అయ్యప్ప స్వామి దేవాలయంలో సాగర్ గురుస్వామి ఆధ్వర్యంలో ఆరట్టు వేడుకలు అత్యంత వైభవంగా జరుగుతుండగా ఈ రోజు అయ్యప్ప స్వామిని పురవీధుల గుండా ఊరేగించారు. ఇక అనంతరం సిరిసిల్ల మానేరులో స్వామివారికి చక్రతీర్థం నిర్వహించారు. అలాగే పంచామృతాలతో అభిషేకం చేశారు. అయ్యప్ప మాలదారులు భారీగా తరలివచ్చి చక్రతీర్థంలో పాల్గొని స్వామివారికి ప్రత్యేక పూజలు చేశారు.
కాదు, ఆమె ఎవరు? ఏ నువ్వు చేస్తే అందరు ఎత్తున్నారు, నువ్వు చేస్తే అందరు చేస్తే అవసరమా?
భాతా పురస్తాద్యముదాయహార తమేవం విద్వానమృతే భవతి. యజ్ఞేన యజ్ఞమజయంత దేవాః దేహనాకం మహిమానః సృజంతే. అభ్యసమూద పృథివీరసాశ్చ తస్య త్వష్టా వివిధ ధ్రూపమేతి వేదాహమేదం పురుషం మహాంతౌ తమేవం విద్వాన్ అమృతే భవతి. ప్రజాపతిశ్చరతి గర్భే అంతః దేవేభ్యో ఆదపతి పూర్వో యో దేవేభ్యో జాతః ఋతం బ్రాహ్మణ జనయంతః యస్వైవం బ్రాహ్మణో విద్యాద్ శ్రీశ్చతే లక్ష్మీ పత్న్యౌ నక్షత్రాణి రూపౌ మనిషాణ సర్వం మనిషాణ గాతుం యజ్ఞాయ జై బ్రహ్మ శివో
అది రైటింగ్ వస్తున్నా.
తానే చేయవా? నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో.
నేను అప్పుడే వీడియో అంతే కేబుల్కి.
సురేపా.
శుక్రమసి జ్యోతిరజాచింతే జవతేన చెన్నై శుక్రమసి జ్యోతిరజాచింతే జవతి ఆజ్య స్నానం సమర్పయ.
ఓం గం గణపతయే నమః.
గణపతయే నమః. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్.
వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్.
ఏకదంతం చతురస్తం పాశముకుశధారం నృతం చ వరదమస్తే రుద్రాణం భుజగధ్వజం రక్తలంబోదరం శూర్పకర్ణకో రక్తవాసనం రక్తగంధానులిప్తాం రక్తపుష్పై సుపూజితం భక్తానుకంపినం దేవం జగత్కారణమచ్యుతం ఆవిర్భూతం చ కృతే ప్రకృతే పురుషాత్ పరో.
ఏకదంతం చతురస్తమాశం. రక్తగంధాన్ని నిత్యాంగం రక్తపుష్పై సుపూజితం భక్తానుకంపినం దేవం జగత్కారణమచ్యుతం ఆవిర్భూతం
ఓకే. ఏమి బంద్ చేసిర్రు?
ఇల్లంతకుంట మండలం రేపాక జెడ్పీ హైస్కూల్ విద్యార్థులకు మరియు గ్రామ యువకులకు క్రీడా దుస్తులను వ్యాయామ ఉపాధ్యాయుడు పంపిణీ చేశారు. మండలంలోని రేపాక గ్రామంలోని జెడ్పీ హైస్కూల్ విద్యార్థులకు మరియు గ్రామ యువకులకు పాఠశాల పీటీ రాధారాణి తన సొంత ఖర్చులతో క్రీడా దుస్తులను కొనుగోలు చేసి పంపిణీ చేశారు. క్రీడాకారులు క్రీడలను ఒక లక్ష్యంగా ఎంచుకుని ముందుకు సాగాలని, క్రీడల్లో విజయం సాధించి గ్రామానికి మంచి పేరు తీసుకురావాలని కోరారు.
ఇట్లా పట్టుకుని చూయండి.
ముంగడు కూడా శరీరం మరి అది.
ఒకటి అడిగి.
అవు చెప్పని లేస్తారు.
ట్వంటీ ఫోర్లో జరిగే మండల స్థాయి గేమ్స్తో మా స్కూల్ నుంచి సీఎం కప్ సందర్భంగా సిరిసిల్ల డిస్ట్రిక్ట్ మా స్కూల్ నుంచి ఈ టీము వెళ్తున్నారు. తర్వాత ఈ టీ షర్ట్స్ ఒక మా ఈ రేపాక గ్రామానికే కేటాయించబడ్డాయి. మా స్కూల్ పీటీ మేడం గారి కృషితో ఈ డిఎస్డిఓ గారు ఇవన్నీ మాకు మండల స్థాయి గేమ్స్కి వెళ్ళటానికి మా విలేజ్కి పంపించారు. ఇంకా ఈ సందర్భంగా ఈ టీ ఈ టీ షర్ట్స్ పంపిణీ సందర్భంగా పాల్గొన్న అందరికీ, యూత్ అందరికీ, విద్యార్థులందరికీ కూడా కృతజ్ఞతలు. మీరు ఆడబోయే ఈ పోటీల్లో తప్పకుండా విజయం సాధించాలని పాఠశాల తరపున మేము కోరుకుంటున్నాం.
కోసము రేవంత్ రెడ్డి గారు ఆటలను అంటే క్రీడల పట్ల ప్రోత్సాహం కలిగించడానికి సీఎం కప్ అనేది పెట్టిండండి. ఎందుకంటే ప పల్లెల్లో ఉన్న క్రీడాకారులు వెలికి తీయాలంటే ఈ గ్రామం నుంచే స్టార్ట్ చేయాలనేసి దీన్ని ఒక ప్రోగ్రాం కండక్ట్ చేసిండు. దీనికి ఇప్పుడు మన రేపాక ఊరు నుంచి ఖచ్చితంగా ప్లేస్ రావాలన్న ఉద్దేశంతో మేము ఈ డ్రెస్సులు ఇట్లా ఇచ్చి ప్రోత్సహిస్తున్నాం. కాబట్టి మీరు యూత్ ఖచ్చితంగా ప్లేస్ కొట్టాలి, మాకు రేపాకకు మంచి పేరు తేవాలని మనస్ఫూర్తిగా.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారం అయ్యే ఎస్ఎస్ న్యూస్ లో కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.